ఓం. అందరికీ నమస్కారం. ప్రశాంతమైన మనసుతో ఈ అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రయాణానికి స్వాగతం. మనందరికీ తెలిసిందే కదా, మన సనాతన ధర్మంలో శబ్దానికి, మంత్రానికి ఎంత గొప్ప శక్తుందో. ప్రతి ధ్వని మన లోపల ఒక దివ్యమైన స్పందనని కలిగిస్తుంది. మన జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ప్రతి ఒక్క రాశికి కూడా ఒక ప్రత్యేకమైన బీజాక్షర మంత్రం ఉంటుంది. మరి ఈ దివ్యమైన ధ్వనులు మన జీవితాలని ఎలా ప్రకాశవంతం చేస్తాయో ఈరోజు మనం తెలుసుకుందాం.
మరి మీ రాశికి సంబంధించిన ఆ దివ్యమైన శబ్దాన్ని వినడానికి, మీ అంతర్గత శక్తిని మేల్కొల్పే ఆ మంత్రాన్ని తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? రండి, ఈ అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రయాణంలోకి మనమందరం కలిసి అడుగుపెడదాం.
అసలు ఈ బీజాక్షర మంత్రమంటే ఏంటి? చాలా సులభంగా చెప్పాలంటే ఇది ప్రతి రాశికి సంబంధించిన ఒక మూలధ్వని, ఒక విత్తనం లాంటిదనమాట. ఈ మంత్రాన్ని మనం శ్రద్ధగా జపించడం వల్ల మన చుట్టూ ఉన్న గ్రహాల శక్తిని మనకు అనుకూలంగా మార్చుకోవచ్చు. దీనివల్ల మనసుకు ప్రశాంతత, జీవితంలో శ్రేయస్సు కలుగుతాయి. అయితే మరి ఇక ఒక్కో రాశికి చెందిన ఆ దివ్య మంత్రాన్ని తెలుసుకుందామా?
సరే, ముందుగా మనం అగ్నితత్వ రాశుల గురించి మాట్లాడుకుందాం. పేర్లోనే ఉంది కదా, అగ్ని. అగ్ని జ్వాలలాగే ఈ రాశుల వాళ్లు ఎప్పుడూ శక్తివంతంగా, గొప్ప ఆత్మవిశ్వాసంతో, ఉత్సాహంగా ఉంటారు. వాళ్ల స్వభావమే అంత. ఎప్పుడూ చైతన్యవంతంగా, తేజోవంతంగా ఉంటారు. మరి వీళ్ల మంత్రాలు వాళ్లలో ఉన్న ఆ అపారమైన శక్తిని మేల్కొలపడానికి ఒక తాళంచెవిలాంటివి.
ఈ అగ్నితత్వంలోకొచ్చే మొదటి రాశి మేషరాశి. వీళ్ల అధిపతి కుజుడు. ఆత్మవిశ్వాసమనేది వీళ్లకు పుట్టుకతో వచ్చిన లక్షణం. వీరి బీజాక్షర మంత్రం ఓం ఐం క్లీం సౌహ్. ఈ మంత్రాన్ని జపిస్తే వాళ్లలో సహజంగానే ఉన్న శక్తి ఇంకా పెరుగుతుందన్నమాట.
ఇక తర్వాత వచ్చేది సింహరాశి. అధిపతి సాక్షాత్తు సూర్యభగవానుడు. అందుకే కదా వాళ్లలో ఆ నాయకత్వ లక్షణాలు అంత ప్రకాశవంతంగా కనిపిస్తాయి. వీరి తేజస్సును మరింత పెంచే మంత్రం ఓం హ్రీం శ్రీం సౌ. ఈ మంత్రం జపం వాళ్లలోని నాయకత్వ పటిమను ఇంకా వృద్ధి చేస్తుంది.
అగ్నితత్వంలో మనం చూడబోయే చివరి రాశి ధనుస్సు. అధిపతి దేవగురువైన బృహస్పతి. గురువు అధిపతి కాబట్టి జ్ఞానం, ధర్మం వీళ్ల నైజం. వీరి బీజాక్షరం మంత్రం ఓం హ్రీం క్లీం సౌహ్. ఈ దివ్యమంత్రం వారి జ్ఞానాన్వేషణకు, ధర్మమార్గంలో ముందుకు సాగడానికి ఎంతో సహాయపడుతుంది.
అగ్నితత్వం తరువాత ఇప్పుడు మనం భూతత్వ రాశుల వైపు వెళ్దాం. భూమి ఎంత స్థిరంగా ఉంటుందో ఈ రాశుల వాళ్లు కూడా అంతే స్థిరంగా, ఓర్పుగా ఉంటారు.
వీళ్ల జీవితంలో స్థిరత్వాన్ని, సమృద్ధిని ఆకర్షించటానికి వీరి మంత్రాలు ఎంతగానో సహాయపడతాయి. భూతత్వంలో మొదటిది వృషభరాశి. శుక్రుడు అధిపతి. వీళ్ళు స్థిరమైన జీవితాన్ని ఎక్కువగా కోరుకుంటారు. వీరి మంత్రం ఓం హ్రీం క్లీం శ్రీం. చూశారా, ఈ మంత్రంలో శ్రీముంది. అది సాక్షాత్తు లక్ష్మీదేవి బీజాక్షరం. అందుకని ఇది ఐశ్వర్యాన్ని, సుఖసంతోషాలని ఇస్తుంది. తర్వాత మనముందున్నది కన్యారాశి. బుధుడు అధిపతి అవ్వడం వల్ల వీళ్ళు ప్రతి పనిలో పరిపూర్ణత కోసం చూస్తారు. వీరి బీజాక్షర మంత్రం ఓం శ్రీం ఐం సౌహ్. ఈ మంత్రం వాళ్ల ఆలోచనలని ఒక దారిలో పెట్టి వాళ్ళనుకున్నది సాధించేలా చేస్తుంది. ఇక భూతత్వంలో చివరిది మకర రాశి. కర్మకారకుడు శనీశ్వరుడు అధిపతి. అందుకే కష్టపడి పనిచేయడం వీళ్లకి అలవాటు. శనిదేవుని అనుగ్రహం కోసం వీరికి ఒక శక్తివంతమైన మంత్రముంది. అది ఓం ఐం క్లీం హ్రీం శ్రీం సౌహ్. ఈ మంత్రాన్ని క్రమశిక్షణతో జపిస్తే శుభఫలితాలు, కార్యసిద్ధి తప్పక కలుగుతాయి. సరే, ఇప్పుడు గాలిలా తేలికగా, స్వేచ్ఛగా ఉండే వాయుతత్వరాశుల గురించి మాట్లాడుకుందాం. వీళ్ల ప్రత్యేకతేంటంటే తెలివితేటలు, చక్కగా మాట్లాడగలగటం, అందరితో కలిసిపోవడం. ఈ రాసుల వారి మంత్రాలు మేధస్సును పదునుపెట్టి సంబంధాలలో సమతుల్యతను తీసుకొస్తాయి. వాయుతత్వంలోకి వస్తే మొదటి రాశి మిథునం. బుధుడు అధిపతి కాబట్టి తెలివి, చురుకుదనం వీళ్ల బలం. వీరి బీజాక్షర మంత్రం ఓం శ్రీం ఐం సౌహ్. ఈ మంత్రం వీళ్ల ఏకాగ్రతను పెంచి మేధస్సును మరింత పదును పెడుతుంది. ఆ తర్వాత వచ్చేది తులారాశి. అధిపతి శుక్రుడు. పేరుకు తగ్గట్టే త్రాసులాగా వీళ్లు ఎప్పుడూ న్యాయం, సమతుల్యత కోసం చూస్తారు. వీరి బీజాక్షర మంత్రం ఓం హ్రీం క్లీం శ్రీం. ఈ మంత్రజపం జీవితంలో సామరస్యాన్ని, అంతర్గత సమతుల్యతను సాధించడానికి సహాయపడుతుంది. వాయుతత్వంలో ఆఖరి రాశి కుంభం. అధిపతి శని. అందరికీ సహాయపడాలి అనే మంచి మనసు వీళ్లది. వీరి మంత్రం ఓం హ్రీం ఐం క్లీం శ్రీం. ఇతరులకు సేవ చెయ్యాలని వీరి ఉన్నతమైన ఆశయాన్ని ఈ మంత్రం మరింత బలపరుస్తుంది. ఇక చివరిగా నీటిలా లోతైన జలతత్వ రాసుల గురించి తెలుసుకుందాం. ఈ రాసుల వారిలో గాఢమైన భావోద్వేగాలు, ఆధ్యాత్మిక చింతన, అంతర్దృష్టి చాలా ఎక్కువగా ఉంటాయి. వీరి బీజాక్షర మంత్రాలు భావోద్వేగాలకు సాంత్వన చేకూర్చి ఆధ్యాత్మికంగా ఎదగడానికి మార్గం చూపుతాయి. ఈ జలతత్వంలో మొదటిది కర్కాటక రాశి. చంద్రుడు అధిపతి కాబట్టి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. వీరి మనశ్శాంతి కోసం మంత్రం ఓం ఐం క్లీం శ్రీం. ఈ మంత్రం వాళ్ల మనసుకి ఎంతో సాంత్వనని, శాంతిని ఇస్తుంది.
తరువాత వృశ్చిక రాశి. కుజుడు అధిపతి కనుక వీళ్ల స్వభావంలో ఒక గంభీరత్వం, తీవ్రత ఉంటాయి. వీరి లోపల దాగి ఉన్న శక్తిని మేల్కొలపడానికి సహాయపడే మంత్రం ఓం ఐం క్లీం సౌహ్. ఈ మంత్రజపం వీరిలో నిగూఢంగా ఉన్న అంతర్గత శక్తిని జాగృతం చేస్తుంది. ఇక అన్ని రాసులలో చివరిది మీనరాశి. అధిపతి గురువు. దేవగురువు బృహస్పతి అధిపతి అవడం వల్ల వీళ్లకి ఆధ్యాత్మిక చింతన సహజంగానే ఎక్కువగా ఉంటుంది. వీరి బీజాక్షర మంత్రం ఓం హ్రీం క్లీం సౌహ. ఈ మంత్రం వీరి ఆధ్యాత్మిక ప్రయాణాన్ని మరింత లోతుగా చేసి దివ్యత్వంతో అనుసంధానం చేయటానికి సహాయపడుతుంది. చూశారు కదా, ప్రతి రాశికి ఎంతటి దివ్యమైన మంత్రముందో. అయితే ఈ జ్ఞానాన్ని తెలుసుకుంటే సరిపోదు, దాన్ని మన జీవితంలో ఒక భాగంగా చేసుకోవాలి, ఆచరించాలి. మరి ఈ సులభమైన మంత్ర సాధన ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం.
మొట్టమొదట మీ రాశికి సంబంధించిన మంత్రాన్ని మనసులో నిలుపుకోండి. తర్వాత ఎలాంటి ఆటంకాలు లేని ఒక ప్రశాంతమైన చోట కూర్చోండి. ప్రతిరోజూ మీ వీలును బట్టి భక్తి శ్రద్ధలతో పదకొండు సార్లు కాని లేదా నూట ఎనిమిది సార్లు కాని ఈ మంత్రాన్ని జపించండి. గుర్తుంచుకోండి, నమ్మకంతో చేసే ఏ చిన్న సాధనైనా గొప్ప ఫలితాన్నిస్తుంది.
ఈ దివ్య మంత్రాల శక్తి ద్వారా అందరి జీవితాలలో శాంతి, సామరస్యం వెల్లివిరియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఆధ్యాత్మిక జ్ఞానం మీ మనసుకు శాంతిని కలిగించిందని భావిస్తున్నాము. మీకు నచ్చినట్లయితే మీ ఆదరణను మాకు తెలియజేయండి. ఇలాంటి మరిన్ని మంచి విషయాలతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనాః సుఖినో భవంతు. ఓం శాంతిః శాంతిః శాంతిః.